హలో అండి, అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగకి స్పెషల్గా ఏంటి అని అంటే సకినాల రెసిపీ అనేది ఎక్కువ చేస్తారు కదా, మీరు కూడా అలాగే చేస్తారా? మేమైతే ఖచ్చితంగా సంక్రాంతి సకినాలు అయితే మేము చేస్తాము. అయితే ముందుగా నాకు ఫోను కొంచెం ఖరాబ్ అవ్వడం వల్ల అన్నీ అప్పలైతే తీయలేకపోయాను, కానీ సకినాలు అయితే తీసాను అన్నమాట. వీడియో అనేది ఎలా చేసాము ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ ముందు రోజే నానబెట్టుకున్న ఐదు కేజీల కంట్రోల్ బియ్యం అయితే ముందు రోజే నానబెట్టుకున్నాము. నానబెట్టి మరి నెక్స్ట్ డే రోజు పట్టించుకొచ్చామన్నమాట. మిల్లులో పట్టించుకొచ్చి మా అమ్మ అయితే ఆరబెట్టింది. కొంతమంది అయితే అదే పచ్చిపిండితో చేస్తారు, కానీ ఇక్కడైతే మా అమ్మ ఒక త్రీ are four days ఆరబెట్టింది అన్నమాట. క్లాత్లో ఈ విధంగా ఆరబెట్టి పొడి పిండితోని సకినాలు చేసిందన్నమాట. చాలా బాగా వచ్చాయి. అయితే పొడి పిండి ఉంది కదా, ఆరిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత ఆ పిండిని తీసుకొని దాంట్లోకి సరిపడా నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ ఐదు కేజీలకు ఒక పావు కేజీ వరకు అయితే నువ్వులు పోసుకున్నాం మేము. ఇక్కడ పోసిన తర్వాత టేస్ట్కు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసారుగా, నువ్వులు అనేది మనము కొంచెం క్లీన్ చేసుకొని వాటిని వేసుకోవాలన్నమాట. మీరు కూడా ఎలా చేస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా చేస్తామన్నమాట మా ఊర్లో, అందుకోసమని ప్రాసెస్ అయితే తీసానన్నమాట. మిగిలిన పిండి కూడా మొత్తం కూడా పోసుకున్నాం అన్నమాట బేషన్లో. బేషన్లో పోసుకొని ఈ విధంగా అంతా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకున్న తర్వాత మనము టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అందరిగా వేసుకున్నాం మేము. తర్వాత మనం టేస్ట్ అనేది చెక్ చేసుకొని మరి కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కరెక్ట్గా ఇంత అని చెప్పలేం, కానీ మీరు టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండిని అనేది అయితే మెత్తగా కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం ఇక్కడ ఒక పెద్ద బెడ్షీట్ అనేది వేసుకొని అందులో దాని మీద కొంచెం స్టార్టింగ్లోనైతే కొంచెం పిండి తీసుకుని దానికి బొట్టు పెట్టి అయితే ఈ విధంగా చేస్తామన్నమాట. మేమైతే చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొంచెం పిండి తీసుకొని చుట్టలాగా చుట్టుకోవాలి. మనకి ఈ విధంగా చెయ్యి సహాయంతో చుట్ట రాకపోతే కవర్లో వేసి దానికి కొంచెం హోల్ పెట్టి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను మా అమ్మ ఇద్దరం చేసాము. మా ఇద్దరికి కూడా చుట్టడం అయితే వచ్చు. అట్లానే బాగా సన్నగానైతే రాదు, మీడియంలో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగానైతే మేము చుట్టామన్నమాట. అంతా ఈ బెడ్షీట్ మొత్తం కూడా ముందుగానే మనం పోసుకోవాలి. పోసుకొని కొంచెం తడిపొడిగా ఆరుతూ ఉండాలన్నమాట. మనం చేసిన సకినాలు అనేవి పచ్చివి వెంటనే తీసినట్లయితే అవి విరిగిపోతాయి. కాబట్టి మనం ఇక్కడ ముందుగానే ఒక బెడ్షీట్ వేసుకొని మొత్తం కూడా పిండిని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం మనం చిన్న బేషన్లోకి వేరే బేషన్లోకి కొంచెం పిండి తీసుకొని వాటర్ చల్లుకుంటూ పిండి అనేది జోరుగా కలుపుకోవాలి. పిండి కలిపే దాంట్లోనే ఎక్కువ ఉంటుందని మనకు సన్నగా రావాలి అని అంటే పిండి అనేది మనము చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇవి అయితే నేను చేశాను అన్నమాట. నేను కాస్త చిన్నగా చేశాను, మా అమ్మ అయితే కొంచెం పెద్దగా చేసింది అన్నమాట. ఎందుకంటే నాకంత పర్ఫెక్ట్గా రాదు, కానీ కొంచెం కొంచెం అయితే ట్రై చేశాను అన్నమాట. ఎలా వచ్చాయి అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగానైతే పోసాను అన్నమాట చెయ్యితోటి.
ఈ విధంగా ఇద్దరం కూడా ముందే పోసుకున్నాం అన్నమాట. పోసిన తర్వాత బెడ్షీట్ మీద చూస్తున్నారు కదా, మొత్తం బెడ్షీట్ నిండా పోసామన్నమాట ముందే. ఇట్లా మనం ముందే వేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు ఆరి తొందరగా వస్తాయి అన్నమాట. ప్లేట్తో తీస్తున్నప్పుడు తొందరగా వస్తాయి మనకు ఈజీగా. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు అన్నమాట సకినాలు. ఇక్కడ మేము ఐదు కేజీల సకినాలు చేసామన్నమాట పిండితోటి. కానీ మాకు ఇక్కడ ఆయిల్ మాత్రము ఒక వన్ కేజీ కూడా సరిగ్గా, అంటే వన్ కేజీ వరకు కాలింది అనుకోండి. ఎందుకంటే సకినాలకు అంత పెద్దగా ఆయిల్ అనేది అయితే పీల్చదన్నమాట. కొంచెం కొంచెం చిన్న బేషన్లకు తీసుకుంటూ ఒకేసారి మనము పిండి కలుపుకున్నా కూడా మనం చుట్టేటప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ కొంచెం వాటర్ చిలకరిస్తూ పిండి జోరుగా కలుపుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. మనం బెడ్షీట్లో కంప్లీట్ అయ్యే లోపలనే ఇంకో వైపుగా మనము ఇక్కడ కట్టెల పొయ్యి మీద నూనె అయితే పెట్టుకున్నాము. నూనె వేసుకొని నూనె వేడి అవుతున్నప్పుడు మనకి ఆల్మోస్ట్ ఇక్కడ మనకు సకినాలు అనేది ఆరిపోతాయి. ఈ విధంగా ఒక ప్లేట్ సహాయంతో ఇంకో ప్లేట్లోకి మనము నెమ్మదిగా తీసుకుంటూ ఈ రెండు ప్లేట్లలోనైతే వేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దీంట్లో ఒక ఏడెనిమిది దీంట్లో ఏడెనిమిది తీసుకొని మనకు బాగా వేడిగా కాగుతున్నటువంటి ఆయిల్లోకి మనం తీసిన సకినాలు అనేది నెమ్మదిగా వేసుకోవాలి. ఒకేసారి వేసినప్పుడు కొంచెము ఆ నువ్వులు పోస్తున్నాం కదా, అవి చిల్లుతాయి అన్నమాట. దూరంగా నుంచి నెమ్మదిగా వేసుకొని చేసుకోవాలన్నమాట. వేసేటప్పుడు కూడా విరిగిపోతాయి అన్నమాట ఒక్కోసారి. అలా కాకుండా నెమ్మదిగా వేసుకోవాలి. మనకు ఈ సకినాలు అనేది ఫ్రై అవ్వడానికి అంటే కాలడానికి కాస్త టైం అయితే ఎక్కువనే పడుతుంది. మిగతా ఆ గారెలు అలాంటివి అయితే తొందరగా కాలుతాయి, కానీ సకినాలు అనేది అయితే కొంచెం టైమే పడుతుంది. ఎందుకంటే అవి మనకు పిండితో మందంగా వస్తాయి కదా, కాలడానికి అయితే టైం పడుతుంది. అది చూసుకొని మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకు కాల్చుకోవాలన్నమాట. ఈ విధంగానే మనం పిండి మొత్తం కూడా ఆల్మోస్ట్ పిండి మొత్తం కూడా మనం ఈ విధంగానే చేసుకోవాలన్నమాట. ముందే మనం సకినాలు చేసిన తర్వాత ఆయిల్ అనేది పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు సకినాలు అనేది డ్రై అవ్వాలి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఈ విధంగా మొత్తం సకినాలు అయితే మేము చేసాము. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇవి మనకు ఖచ్చితంగా సంక్రాంతి పండుగ అంటేనే స్పెషల్గా మనం సకినాలు మెయిన్ చేస్తాము. మిగతా పండుగలప్పుడు మనము పూస కానీ గారెలు కానీ అలా చేస్తాం, కానీ ఈ పండగకైతే సకినాలు అరిసెలు అలానే చేస్తాం అన్నమాట. కాకపోతే నేను అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఫోను కొంచెం ప్రాబ్లం అయింది. అందుకోసం నేను అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను, కానీ సకినాలు మాత్రం తీశాను నేను ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సకినాల రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారు.